సరే, మనం మతోన్మాదం అన్నాము, వాడు మతం అని అంటాడు. నువ్వు విద్వేషం అని అన్నాడు, వాడు ఎక్స్పాన్షన్ అనేటటువంటి పదాలని వాడుతూ ఉంటాడు. అయితే ఇక్కడ మనం చాలా ప్రధానంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటిది అని అంటే, దీన్ని వ్యతిరేకించటం లోపల గ్రామ్షీ చెప్పినటువంటి కల్చరల్ హెజ్మోనీ అనేటటువంటి దాన్ని అర్థం చేసుకోకుండా మనము బీజేపీ చేస్తున్నటువంటి ఒక కల్చరల్ మూవ్మెంట్ అంటే చాలా మంది మనం దాన్ని అంగీకరించం, కానీ ఒక ఇండియన్ స్కాలరు క్రిస్టోఫర్ జఫర్లెట్ అనేట ఆయన హిందూయిజం మీద చాలా పెద్ద ఎత్తున వర్క్ చేసిండు. అంటే ఆయన మొత్తం స్టడీ అంతా కూడా religion, religious politics, religious economy, religion society, religion institutional structures. అంటే మనం డెమోక్రసీ గురించి మాట్లాడుతున్నాం. డెమోక్రసీకి మతానికి ఉండే సంబంధం ఏంది, ఆర్థిక వ్యవస్థకు మతానికి ఉండేటటువంటి సంబంధం ఏంది, రాజకీయాలు, మొరాలిటీ, ఫిలాసఫీ, ఎడ్యుకేషన్ వీటికి మతానికి ఉండేటటువంటి సంబంధాలు ఏంటి అనేటటువంటి విషయం మీద ఆయన చాలా కాలం నుంచి వర్క్ చేస్తా ఉన్నాడు. చాలా పెద్ద వర్క్. అందులో ఆయన ఏమంటాడు అని అంటే, మనం అంగీకరించినా అంగీకరించకపోయినా ఒక వందే మాతర ఉద్యమం ఎట్లా వచ్చిందో, ఒక తెలంగాణ ఉద్యమం ఎట్లా వచ్చిందో, ఒక నక్సల్బరీ ఉద్యమం ఎట్లా వచ్చిందో, we are in the era of Hindutva movement అని అంటాడు. అంటే మనం హిందూ ఉద్యమ కాలం లోపల ఇప్పుడు ఉన్నాం. మనకు అది ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఖచ్చితంగా నేను ఒక డ్రైవర్ ఉదాహరణ, ఒక విద్యార్థి ఉదాహరణ, ఒక సామాన్యమైనటువంటి మనుషుల ఉదాహరణలు ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, ప్రజల్లో ఎనభై తొంభై శాతం మంది బీజేపీ ఏమి కోరుకుంటుందో అట్లాంటి ఆలోచనలతోటి ఉన్నారు. అందుకనే ఒకప్పుడు నేను మహేష్ సిపిఐ తమ్ముడితోటి మాట్లాడుతూ, మహేష్ ఒకప్పుడు ఈ నల్గొండ, కరీంనగర్, వరంగల్లు, ఆదిలాబాదు లాంటి జిల్లాల లోపల కమ్యూనిస్టులు అంటే సామాన్య ప్రజలకు చాలా గొప్ప గౌరవ భావన ఉండేది. కానీ ఈ జనరేషన్ లోపల కమ్యూనిస్టుల పట్ల ఎట్లాంటి గౌరవ భావన లేకపోగా కమ్యూనిస్టుల్ని ఎనిమీసు అని అర్థం చేసుకోగలిగే స్థితిలో ఉన్నారు. ఇది సామాన్య మనుషులు కాదు, యూనివర్సిటీస్లలో సివిల్ సర్వీసు గ్రూప్స్ లాంటి ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులు కూడా వాళ్ళు చేసేటటువంటి ప్రాపగండాకు కన్విన్స్ అయిపోయేటటువంటి ఒక కాలం లోపల మనం బతుకుతున్నాం. మీరు చూడండి, చాలా సింపుల్ గా they are able to target the communist very simple. అంటే ముస్లిం మైనారిటీల్ని, కమ్యూనిస్టుల్ని వాళ్ళు ఎంత అసర్టివ్ గా టార్గెట్ చేయగలుగుతున్నారు అని అంటే, వాళ్ళు నువ్వు ఏమన్నా నిన్ను నిట్ట నిలువున ఇప్పుడు ఈడ నిలబెట్టి, ఈ చౌరస్తాలో, నారాయణగూడ చౌరస్తాలో నిలబెట్టి తగలబెట్టినా సరే నీకోసం అంటూ ఒక మనిషి వచ్చేటట్టు లేకుండా ఉండేటటువంటి ఒక ఐడియాలజికల్ ఇంపాక్ట్ ని సమాజం మీద వాళ్ళు ఇస్తున్నారు.
దీన్ని మనం అర్థం చేసుకోలేకుండా పోరాటం అంటే ఎట్లా చేస్తామనంటే ప్రజల కాడికి పోయి మతం లేదు, మనం అందరం మనుషులు అని అంటే ప్రజలు నమ్ముతారు అని చెప్పి నేను అనుకోవట్లేదు. అంటే సహజంగానే మనకు పేదల పట్ల ప్రేమ ఎక్కువ ఉండటం మూలంగా పేదలంతా మంచి వాళ్ళే అని అనుకుంటే నేను దానికి అంగీకరించను. పేదలకు సమస్యలు ఉండటం వేరు, పేదల మైండ్ల పైన ఉండినటువంటి ఆలోచనలు వేరు. ఈ పేదల మైండ్స్ ని మొత్తం కూడా హిందుత్వ కంప్లీట్ గా కంట్రోల్ చేసి పెట్టేసుకుంది. అందుకనే గ్రామ్షీ ఏమంటాడు అని అంటే ఉపరితలం పునాది ప్రాతిపదికనే ఉద్యమం అనేటటువంటిది కాకుండా మనం సూపర్ స్ట్రక్చర్ నుంచి కూడా మూమెంట్ నిర్మించాల్సినటువంటి అవసరం ఉన్నది అని అన్నాడు. దీన్ని ఆయన ఏమన్నారు అని అంటే కల్చరల్ హెజ్మోనీ అని అన్నారు. అంటే ఎకనామిక్ హెజ్మోనీ విషయాన్ని కొద్దిసేపు అటు పక్కకు పెట్టేసేస్తే how culture become as a hegemony అంటే సంస్కృతి అనేటటువంటిది కూడా మనిషి లోపల ఒక ఆధిపత్యాన్ని ఎట్లా క్రియేట్ చేస్తుంటది అని. నేను వీరన్నను చదువుతున్నప్పుడు వీరన్న ఒక మాట ఏమంటాడు అని అంటే, ఎంత పెద్ద కమ్యూనిస్టులో కూడా ఎంతో కొంత పితృస్వామిక భావజాలం ఉంటుంది అని అని చెప్పాను అని అన్నాడు. అంటే నేను కూడా ఒకసారి నా లోపలికి నేను సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకున్నప్పుడు నాకు అది నిజమేమో అని అనిపిస్తుంది. నేను చాలాసార్లు దాన్ని చూసి ఉండలేకపోవచ్చు, కానీ ఆయన ఆ మాట అన్న తర్వాత నన్ను నేను సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకుంటున్నప్పుడు ఆహా, ఈ సందర్భం లోపల నా లోపల కూడా పురుషుడు ఉన్నాడు, పురుషాధిక్యత ఉన్నది అని అన్నాను. అయితే ప్రొలిటేరియట్ కమ్యూనిటీ లోపల కూడా మనం సింగరేణి కాలు తీసుకుపోతాం, అక్కడ చాలా పెద్ద ఎత్తున కార్మిక పోరాటాలు నడుస్తూ ఉంటాయి. మరి ఆ కార్మిక నాయకులంతా నిజంగానే కమ్యూనిస్టుల, స్త్రీ పట్ల ఆధిపత్యం లేదా? ఇంకా అనేక రంగాల లోపల కార్మికులు పనిచేస్తూ ఉంటారు, వాళ్ళు కాస్ట్ని ప్రాక్టీస్ చేయరా, రిలీజియన్ని ప్రాక్టీస్ చేయరా? ప్రాక్టీస్ చేయటమే కాదు, ఆ ప్రాక్టీస్ లో ఉండినటువంటి ఆధిపత్యాన్ని కూడా అంగీకరిస్తూ ఉంటారు. దానికోసం రేడియో ఉన్నది, దానికోసం టీవీ ఉన్నది, దానికోసం సినిమా ఉన్నది, దానికోసం సోషల్ మీడియా ఉన్నది. ఒకప్పుడు నేను ఫేస్బుక్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మీడియా అంతా ఆధిపత్య శక్తుల లోపల ఉన్నది, కింది వర్గాలకు మీడియా ఇప్పుడు దొరికింది అని అన్నాను. కానీ ఆల్గోరిథం అనేటటువంటిది వచ్చిన తర్వాత నేను ఒక పోస్ట్ పెడితే అది నలుగురికి కూడా రీచ్ కావట్లేదు. కానీ హిందుత్వ ఫోర్సెస్, బ్రాహ్మణికల్ ఫోర్సెస్ ఒక పోస్ట్ పెడితే, ఆయన పేరు ఏదో చాగంటి కోటేశ్వరరావు, ఇంకేదో నరసింహారావు ఒక పోస్ట్ పెట్టేసేస్తే ఫాలోవర్స్ కాదు ఎనిమీస్ కి ఎక్కువ రీచ్ అయ్యేటట్టుగా ఆల్గోరిథంని సెట్ చేస్తారు. అయితే మనం ఒక పోస్ట్ పెడితే ఏంటిది అని అంటే మనని అసలు మన మన ఫాలోవర్స్ కు రీచ్ చేయదు. ఒకవేళ అది అవసరము అని అనుకుంటే మన ఎనిమీస్ కు దాన్ని ఎక్కువగా రీచ్ చేసేసి మన ఫాలోవర్స్ కు దాన్ని తక్కువ రీచ్ చేసేటట్టుగా ప్రయత్నం చేస్తుంది. దీని ద్వారా ఏమవుతుంది అని అంటే మనం కింద కామెంట్స్ లోకి పోతే నిన్ను ఒక ఇరవై మంది అటాక్ చేస్తా ఉంటారు, నిన్ను ప్రొటెక్ట్ చేయటానికి ఆడ ఒక్క మనిషి కూడా కామెంట్ లోకి రాదు.
సహజంగా ఏం చేస్తావు అని అంటే నువ్వు అయితే ఆ పోస్ట్ని డిలీట్ చేసుకోవాలి, లేకపోతే నెక్స్ట్ టైం పోస్ట్ పెట్టడానికి ప్రయత్నం చేయొద్దు, లేదు అని అంటే అసలు ఫేస్బుక్ లేదా ట్విట్టర్ ఇట్లాంటి వాటిని వీటిని వాడటానికి కూడా లేదు. మేము ఒక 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 కల్చరల్ మూమెంట్ని ఉస్మానియా యూనివర్సిటీలో తీసుకున్న నాడు తమ్ముడు నేను మాట్లాడినటువంటి ఉపన్యాసం కింద పచ్చి అబ్యూజివ్ టర్మ్స్, మీరు ఎవరికి పుట్టిర్రు, కిరస్తానోడికి పుట్టిర్రా, పాకిస్తానోడికి పుట్టిర్రా, మీరు వానికి, ఇంకా చాలా చెప్పలేనటువంటి ఒక హీనమైనటువంటి పదాలకు సంబంధించినటువంటి వాటితోటి కామెంట్. మరి మనం ఎవరైనా ప్రొటెక్ట్ చేస్తున్నారా ఆడానని అంటే there are some people who simply told that మీరు చాలా మంచి ఉపన్యాసకులు, మీరు బాగా మాట్లాడతారు, మీరు నుంచి నేర్చుకున్నాము అంటే మనం ఏదో కొంచెము హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నమే తప్ప నన్ను డిఫెండ్ చేయడానికి అవసరమైనటువంటి కామెంట్ అనేటటువంటిది అక్కడ ఉండదు. అంటే నిజానికి ఫేస్బుక్, ట్విట్టరు వాటిల్లో చేసే పోస్టింగ్స్, వాటి కింద వచ్చేటటువంటి కామెంట్స్, దాని నుంచి మైండ్ని ఎట్లా కంట్రోల్ చేస్తూ ఉంటాము అనేటటువంటి విషయాలకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున రీసెర్చ్ జరుగుతూ ఉన్నది. నిజానికి చెప్పాలి అని అంటే అమెరికా ఎన్నికల లోపల ట్రంప్ ఒక రైటిస్టు, రేసిస్టు, ఇక్కడ మోడీ మోడీ రాజకీయాలు ఒక రేసిజము, ఇది ఇది ఒక పర్టికులర్ కమ్యూనిటీ బేస్డ్ కు సంబంధించినటువంటి నేషనలిజాన్ని బిల్డ్ చేసేటటువంటి విషయము. మీరు పోస్ట్ కోవిడ్ తర్వాత ప్రపంచంలోని అభివృద్ధి చెందిన లేదా బలమైనటువంటి దేశాలన్నింటి లోపల అయితే రేసిస్టులు లేదంటే అథారిటేరియన్స్ పవర్లోకి వస్తా ఉన్నారు. They control the whole media. అందుకనే వాళ్ళు ఏం చెప్తారు అని అంటే, ఇప్పుడు మనము వ్యక్తికి స్వేచ్ఛ కావాలి అని అంటాం. బీజేపీ ఏమంటది అంటే దేశం అంటే చాలా ఇంపార్టెంట్ అని అన్నాడు. ఒక సైనికుడిని పెట్టి ఒక సినిమా తీసేసి ఆ సినిమా ద్వారా దేశాన్ని ఎంత ప్రేమిస్తున్నాడు అని అన్నాడు. అయితే బేసికల్ గా బీజేపీ దాని రాజకీయాలు ఎట్లా ఉంటాయి అని అంటే మనం అంటున్నటువంటి పునాది అంశాన్ని పట్టుకోకుండా ఉపరితల అంశాన్ని పట్టుకుంటుంది. అందుకనే గ్రాంషి ఏమంటాడు అని అంటే ఉపరితల అంశాలు ప్రజల యొక్క మైండ్లని చాలా పెద్ద ఎత్తున క్యాప్చర్ చేస్తుంది, కంట్రోల్ చేస్తుంది అని అని అంటాడు. మనం చాలాసార్లు కరపత్రం వేస్తే కూడా దానిపైన మన ఉద్యమానికి సంబంధించినటువంటి వ్యక్తుల బొమ్మలు పెట్టుకోవటం కూడా మనం చాలా సింపుల్సిటీగా ఉండటము అని చెప్పి భావిస్తాం. కానీ you see how religious forces are very much serious about to portrait the symbols. అంటే వాళ్ళు గణేష్ని పోర్ట్రేట్ చేస్తారు, దీపావళి నరకాసురకు సంబంధించింది పోర్ట్రేట్ చేస్తారు, దేశం అనేటటువంటి దానికి ఒక ఇమేజ్ ఇచ్చేసేసి దాన్ని పోర్ట్రేట్ చేస్తారు, హనుమాన్ని పోర్ట్రేట్ చేస్తారు, శివాజీని పోర్ట్రేట్ చేస్తారు, ఇంకా అనేక రకాలైనటువంటి వాటికి దేశం అనే ఒక జియోగ్రఫికల్ స్ట్రక్చర్ ని చూస్తుంటేనే లోపల ఒక దేశభక్తి భావన పొంగిపోయేటట్టుగా సింబల్స్ ని వాళ్ళు వాడుకోవటం లోపల సిద్ధాస్తులు. మనమేమో సింబల్స్ ని వాడటం లోపల చాలా వీక్ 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 గా ఉన్నాం. అందుకనే నేను ఒక గత పది సంవత్సరాలుగా ఏం చెప్తా ఉన్నాను అని అంటే, మనము శివాజీకి సంబంధించినటువంటి హిస్టరీని పర్టికులర్గా ఒక బ్రాహ్మణికల్ ఫోర్సెస్ ఇంటర్ప్రిట్ చేసిన దాని నుంచి చూసి తప్పుగా అర్థం చేసుకున్నాం. కమ్యూనిస్టులంతా శివాజీ ఒక మతానికి సంబంధించినటువంటి రాజు అని అన్నాడు. మహాత్మా జ్యోతిరావు పూలే శివాజీని మొత్తం స్టడీ చేసి శివాజీ అనేటటువంటిది ఒక రిలీజియస్ లీడర్ కాదు, ఆ రిలీజియన్ పునాదిగా ఉండినటువంటి వేద బ్రాహ్మణిజానికి సంబంధించినటువంటి వాళ్ళే శివాజీ రాజ్యాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశారు. శివాజీ కొడుకు తలని నరికేసి దాన్ని ఒక కట్టెకు పెట్టేసేసి వారం రోజుల పాటు ఊరేగించేశారు. మనం ఏమనుకున్నాము అని అంటే శివాజీ మనకు సంబంధం లేదు అని అనుకున్నాం. కానీ ఎవరైతే శివాజీని హత్య చేశారో వాళ్ళే ఒక కొత్త ఇంటర్ప్రిటేషన్ క్రియేట్ చేసేసి Shivaji is a symbol of Hindu religion అనేటటువంటి దాన్ని పెట్టారు. అందులో మనం కూడా నమ్మేసేసాం. అంటే నిజానికి చరిత్రను అధ్యయనం చేయటంలో కమ్యూనిస్టులు ఇంత సిద్ధహస్తులైనటువంటి ఈ ఇండియా లోపల వెరీ రీసెంట్ హిస్టరీని కూడా ఎవడో మిస్ఇంటర్ప్రిట్ చేస్తా ఉంటే ఆ మిస్ఇంటర్ప్రిటేషన్ ని మనం నమ్మేశాము. ఈ దేశంలో ఉండినటువంటి ముస్లింలు కూడా ఇంకా చాలా పెద్ద ఎత్తున నమ్మేశారు. ప్రోగ్రెసివ్ ముస్లిం ఉన్నా, కమ్యూనిస్టులున్నా, అంబేద్కరైట్లున్నా, అంటే నిజానికి ఈ శూద్ర సింబల్స్ ఏవైతే ఉన్నాయో, కింది వర్గాలకు సంబంధించినటువంటి పోరాటం చేసినటువంటి సింబల్స్ ఏవైతే ఉన్నాయో, ఈ సింబల్స్ అన్నిటిని మనం తిరిగి చరిత్రని వాస్తవాల పునాది మీద తిరిగి ప్రమోట్ చేసేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. Mind is the most important thing అని అంటారు. Mind is the most important thing. Babasaheb Ambedkar అదే మాట్లాడాడు, మహాత్మా జ్యోతిరావు పూలే అదే మాట్లాడాడు, పెరియార్ అదే మాట్లాడాడు. గ్రామ్షి కంప్లీట్ వర్క్ ఇవాళ కమ్యూనిస్టుల్లో ఉన్నటువంటి నియో మార్క్సిస్టులు ఐడియాలజీ అనేటటువంటి దాని మీద చాలా సీరియస్ వర్క్ చేస్తున్నారు. నేను ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం తమ్మినేని గారు నేను ఒక ప్రయాణం లోపల పోతూ ఆయన మార్క్సిస్ట్ ఐడియాలజీ బాగా తగ్గుతుంది అన్నప్పుడు నేనేమన్నాను, సార్ దాన్ని ఐడియాలజీ అని అనకండి అని. అంటే ఎందుకు అనొద్దు అని అంటే మార్క్స్ కూడా మార్క్సిజాన్ని ఐడియాలజీ అని అనలేదు. మార్క్సిజం అనేటటువంటిది ఒక థియరీ. ఎట్లాంటి థియరీ అని అంటే నేను సింపుల్గా చెప్తాను. ఇప్పుడు మన శరీరానికి ఏదో నలతగా ఉన్నది, అనారోగ్యంగా ఉన్నాం. ఈ అనారోగ్యానికి సంబంధించింది ఏంటిది అని మనం తెలుసుకోవాలి అని అంటే మన బాడీని ఒక ఎక్స్పర్ట్ అయినటువంటి డాక్టర్కి ఇచ్చేస్తాం. ఆ డాక్టరు ఈ బాడీని స్టడీ చేయటానికి, ఎగ్జామిన్ చేయటానికి, డయాగ్నోసిస్ కోసం నీ శరీరాన్ని పంపుతాడు. ఈ డయాగ్నోసిస్ లోపల కొన్ని టూల్స్ని, ఒక మెథడాలజీని, డయాగ్నోస్టిక్ మెథడాలజీని వాడి ఈ శరీరం లోపల ఈ రోగం ఉన్నది, ఈ ప్రాబ్లం ఉన్నది అని నిర్ధారణ చేస్తారు. నిర్ధారణ అయిన తర్వాత దానికి మెడికేషన్ ఇస్తాం. అంటే you see, to identify the problem of the body and how to remove that body through the medication. రెండు విషయాలు, సమస్యని అర్థం చేసుకోవటం, సమస్యని రూపుమాపు.
శరీరానికి వస్తే మరి మనం ఇది వాడుతా ఉన్నాం, కానీ సమాజానికి రుగ్మత వస్తే ఆ సమాజానికి వచ్చేటటువంటి రుగ్మతని మనం ఎట్లా మెడికేట్ చేస్తాం, ఎట్లా ఆ ప్రాబ్లంని మనం ఎట్లా రిజాల్వ్ చేస్తాం? ఈ రిజాల్వ్ చేసేటటువంటి క్రమం లోపల ఏంటిది అని అంటే, theory is the most important thing to identify the problem and remove that problem from the existence. Ideology అంటే ఏంటిది అని అంటే ఒక రకమైనటువంటి భావన. అంటే మార్క్సిజం అనేటటువంటిది భావన కాదు, మార్క్సిజం అనేటటువంటిది భౌతిక పునాది పైన ఆధారపడినటువంటి ఒక సిద్ధాంతము, సమాజాన్ని అర్థం చేసుకోవడానికి అవసరమైనటువంటి ఒక methodology. To say in simple what Marxism is, Marxism is a methodology to study the socio economic, political, cultural life of human beings. అయితే ఇప్పుడు ఈ నియో మార్క్సిస్టులంతా చాలా పెద్ద ఎత్తున వర్క్ అంతా కూడా ఐడియాలజీ మీద చేస్తా ఉన్నారు. జిజేక్ దాని మీద చేస్తా ఉన్నాడు. పెర్రీ ఆండర్సన్ ఒక బుక్ రాశాడు, ఇండియన్ ఐడియాలజీ అని. అంటే భారతదేశాన్ని భావాజాలం ఎట్టబట్టి కూర్చున్నది అనేటట్టు. అంటే ఈ దేశంలో ఇప్పుడు నడుస్తుంది అంతా కూడా భావాజాలానికి సంబంధించినటువంటి ఉద్యమం. ఈ భావాజాలానికి సంబంధించినటువంటి ఉద్యమాన్ని ధ్వంసం చేయాలి అని అనుకున్నప్పుడు we need to understand that ideology. Gramsci ideology మీద వర్క్ చేశాడు, పెర్రీ ఆండర్సన్ ఐడియాలజీ మీద వర్క్ చేశాడు, బెనడిక్ట్ ఆండర్సన్ ఐడియాలజీ మీద చేశాడు, టెర్రీ ఈగల్టన్ ఐడియాలజీ మీద వర్క్ చేశాడు, జిజేక్ ఐడియాలజీ మీద. ఇప్పుడు నియో మార్క్సిస్టులు అంతా ఐడియాలజీ మీదనే వర్క్ చేస్తా ఉన్నారు. Marxism is not ideology, ideology is actually enemy of Marxist. Ideology అనేటటువంటిది మార్క్సిస్టులకు ఒక అతిపెద్ద శత్రువు. ఏంటిది శత్రువు అని అంటే, పెర్రీ ఆండర్సన్ ఏమంటాడు అని అంటే, పెర్రీ ఈగల్టన్ ఏమంటాడు అని అంటే, నేషనలిజం is a imagination అని అంటాడు. ఒక భావన. జాతీయత అనేటటువంటిది ఒక భావన. అంబేద్కర్ కూడా ఏమన్నాడు అని అంటే, భారతదేశం లోపల జాతీయత అనేటటువంటిది లేదు అని అన్నాడు. ఎందుకు అని అంటే, మనమంతా ఒక జాతి కానప్పుడు మనం అందరము కలిసి ఒక జాతీయతగా జాతిగా ఉండేటటువంటి అవకాశమే లేదు. అయితే మనము ఈ అంశాలన్నింటినీ కూడా కాన్షియస్ గానో అన్కాన్షియస్ గానో we actually forget or not interested to look into very seriously. That is the most important thing where we continuously becoming failure, failure to attack on the right wing forces.